మాజీ ముఖ్యమంత్రి Konijeti Rosaiah జయంతి సందర్భంగా అసెంబ్లీ హాల్లో నివాళులర్పించారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి. ఉమ్మడి రాష్ట్రంలో కీలక నేతగా పనిచేశారని గుర్తు చేశారు. రోశయ్యతో తన తండ్రి గడ్డం వెంకటస్వామికి సన్నిహిత సంబంధం ఉండేదని గుర్తు చేసుకున్నారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు జైపూర్ పవర్ ప్లాంట్కి రోశయ్య శంకుస్థాపన చేశారన్నారు. కాంగ్రెస్ బలోపేతం కోసం రోశయ్య నిత్యం ఆలోచించేవారన్నారు మంత్రి వివేక్.
కీర్తిశేషులు కె రోసయ్య గారి 92nd Jayanti celebration సందర్భన వారిని గుర్తించుకొని, వారు రాజకీయ నాయకులలో మంచి నాలెడ్జబుల్ వ్యక్తి. అంటే వారు ఫైనాన్స్ మినిస్టర్గా సుమారు 13-14 సార్లు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఈ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో వారు ఒక కీలకమైన శాఖను చాలా అద్భుతంగా పనిచేసి దాన్ని నడిపించడం జరిగింది. రోసయ్య గారు మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారితో చాలా సన్నిహితుడు. అందరూ ఎప్పుడు కూడా ఎట్లా మన పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, ఎట్లా పని చేయాలని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచించేవారు. వారు నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా మా జైపూర్ పవర్ ప్లాంట్ని శంకుస్థాపన వేయడానికి వారు రావడం జరిగింది. అప్పుడు వచ్చి ఆ ఫ్యాక్టరీ ఇనాగ్రేట్ చేసి ఈరోజు సింగరేణి సంస్థలో ఒక మంచి కర్మాగారం నడుస్తుందంటే అది సింగరేణి పవర్ ప్లాంటు. అలాగే వారు ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి వారు ముఖ్యమంత్రిగా ఆలోచించేవారు. వారిని గుర్తించుకొని వారి సేవలు ఏదైతే ఈ రాష్ట్రానికి చేసినారో అవన్నీ కూడా గుర్తించుకొని ముందుకు వెళ్ళాలి.